జీవించడానికి. హల్లెలూయా. ఆఫ్రికా ఖండంలో ఒక జంతువు ఉంటుందంట. అది చాలా చిన్న జంతువు, కుందేల్లాంటి జంతువు, చాలా తెల్లగా ఉంటుందంట దాని వెంట్రుకలు. దాని వెంట్రుకలను అది చూసుకొని మురిసిపోతూ ఉంటుందంట. ఆహా, దేవుడు నాకెంత చక్కటి వస్త్రంలాగా అలంకరించాడు కదా నా శరీరాన్ని, ఎంత తెల్లగా ఉంది నా శరీరం, నా వెంట్రుకలని మురిసిపోతూ ఉంటుందంట. ప్రియులారా, అది చెట్టు బొరియలల్లో ఉంటుంది, చెట్టు సందుల్లో ఉంటుంది. వేటగాడు దాన్ని పట్టుకోవడానికి వాడు వేసే పన్నాగం ఏంటో తెలుసా? అది భోజనానికి బయటికి పోయినప్పుడు వాడు ఏం చేస్తాడంటే దాని ఇంటికి అంత పెండను రుద్దుతాడు, కంపు వాసన వచ్చేదంతా రుద్దుతాడు, దాని ఇంట్లో పడేస్తాడు. అది చాలా శుభ్రంగా ఉంటుంది, దాని ఇల్లు కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. మీ గృహాలు ఎట్లున్నాయో తెలియదు. చాలామంది మెయిన్ అందరు వచ్చి కూర్చునే రూమ్ బాగుంటుంది, కిచెన్ వేరేగా ఉంటుంది. మళ్ళీ ఎవరైతే బంధువులు అతిథులు వచ్చి కూర్చుంటారో ఆ రూమ్ మాత్రమే చక్కగా పెట్టుకుంటారు కొంతమంది స్త్రీలు. అసలు ఆ స్త్రీలు నిజంగా చక్కగా వారి ఇంటిని కరెక్ట్గా పెట్టుకుంటారా లేదా అనేది ఎక్కడ తెలుసుద్దో తెలుసా? మీ కిచెన్లోకి వెళ్తే తెలుస్తుంది, మీ బాత్రూంలోకి వెళ్తే తెలుస్తుంది. బయట రూమ్ బాగానే ఉంటుంది. ఇది దాని ఇంటిని కూడా శుభ్రంగా పెట్టుకుంటుంది. వేటగాడు ఏం చేస్తాడంటే అంత పెండ పనికిరాదంతా రుద్ది పడేసి అది భోజనానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో వేట కుక్కను వదులుతాడు. ఆ వేట కుక్క దాని వెంబడి పరిగెడుతూ వస్తుంది. దాని ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆ చిన్న జంతువు తన గృహమైన ఇల్లైన ఆ ఇంటి బొరియల్లోనికి పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చి ఒక్కసారి సడన్ బ్రేక్ వేస్తుంది. ఎందుకో తెలుసా? దాని ఇల్లు మారిపోయింది. ఇప్పుడు శుభ్రంగా ఉండాల్సినటువంటి దాని ఇల్లు పూర్తిగా చెడిపోయింది. కంపు వాసన చేత నింపబడింది, అంత మురికి చేత అంటబడి ఉంది. ఇప్పుడు అక్కడ ఆ జంతువు ఒక ప్రశ్నతో సతమతమవుతుంది ప్రియులారా. ఏంటో తెలుసా? ఆ కుక్క నోట పడకుండా ఉండడానికి నేను నా తెల్లని శరీరానికి ఈ మురికినంతా అంటించుకొని వెళ్ళి నా ప్రాణాన్ని కాపాడుకోవాలా, లేదా ఈ తెల్లని శుభ్రతని పాడు చేసుకోకుండా ఉండడానికి కుక్క నోటికి బలైపోవాలా? ఈ రెండు నిర్ణయాల మధ్యలో ఆ చిన్ని జంతువు తీసుకునే నిర్ణయం ఏంటో తెలుసా? నేను కుక్క నోటికి బలైపోయి నాకు ఇయ్యబడిన పరిశుద్ధతను కాపాడుకుంటాను, కానీ ఈ పవిత్రతని లేకపోతే ఈ తెల్లదనాన్ని పాడు చేసుకొని నా ప్రాణాన్ని కాపాడుకోను.
నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా తెలుపుని కాపాడుకుంటాను. ప్రియమైన సహోదరి సహోదరుడు, జాగ్రత్తగా వినండి. యేసయ్య తన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను సంపాదించుకున్నాడు. ఎందుకో తెలుసా? నీవు నేను యజమానుని చేతిలో వాడబడాలంటే ఆయన చేతిలో పవిత్రమైన పాత్రగా ఉండబడాలి. పవిత్రమైన పాత్రగా. అపవిత్రమైన పాత్రలను వాడుకోడు కదా ఆయన. మనమే వాడుకోము కదండి. అపవిత్రంగా ఏదన్నా కొంచెం మురికి అంటితే వాడుకోము ఆ పాత్రని. ప్రభు చేతిలో వాడబడాలని అనుకుంటున్నటువంటి నీవు, ఆయన చేతిలో పాత్రగాను ఉండాలని అనుకుంటున్న నీవు పనికిరాని అన్నీ ఈ మధ్యాహ్నం తీసివేయబడాలి. చప్పట్లు కొడదామా?